ఇది మన రక్తం అంతా తాగేసినారు చూడమ్మా.
బస్సులో అంటే ఇంక బస్సులో ఉన్నట్టే వాళ్ళు.
ఈ పేపర్లు ఇచ్చా. ఈరోజు స్పెషల్ వచ్చిందమ్మా, మంది ఈరోజు స్పెషల్ వచ్చింది అంగన్వాడీ.
ఖండించండి అక్రమ అరెస్టులను, అంగన్వాడీలపై అక్రమ అరెస్టులను, అక్రమ అరెస్టులను ఖండించండి. అంగన్వాడీల అక్రమ అరెస్టులను ఖండించండి. అంగన్వాడీల అక్రమ అరెస్టులను నశించండి వైఖరి, అంగన్వాడీల పట్ల రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి, అంగన్వాడీల పట్ల రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి ఖండించండి. అక్రమ అరెస్టులను ఖండించండి. అక్రమ అరెస్టులను ఖండించండి. అక్రమ అరెస్టులపై అక్రమ అరెస్టులను, అంగన్వాడీపై అక్రమ అరెస్టులను నశించాలి. రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి నశించాలి. రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి ఖండించండి. అక్రమ అరెస్టులను, అర్ధరాష్ట్ర రాత్రుల అంగన్వాడీపై అక్రమ అరెస్టులను, అంగన్వాడీల అక్రమ అరెస్టులను ఖండించండి. అక్రమ అరెస్టులను ఖండించండి.
చాలులే, వాయిస్ వద్దన్నాడు, వాయిస్ వద్దన్నాడు.
అక్రమ అరెస్టులను.
సమైక్య పోరాటాలు అవసరమైనటువంటి ఒక చారిత్రక కాలంలో భారతదేశంలో ఇవాళ ఎస్మాకు కూడా వ్యతిరేకంగా నిలబడి లక్ష పైగా మహిళా కార్మికులు, అంగన్వాడీ కార్మికులు నలభై ఒక్క రోజులుగా సమ్మె చేయడం అనేది ఒక చరిత్రాత్మకమైంది. ఈ లక్ష నాలుగు వేల మంది అంగన్వాడీలను రోడ్డు పాలు చేయడానికి జగన్ ప్రభుత్వం యొక్క నిరంకుశ వైఖరి కారణం. పైగా ఎస్మా చట్టాన్ని ప్రయోగించడం అంతకంటే అత్యంత నిరంకుశమైన చర్య. పైగా తనకే విజ్ఞాపన యాత్ర సంతకాల సేకరణతో ఇవ్వడానికి వస్తే ఒకళ్ళు అణిచివేతకు పాల్పడితే అంతకంటే పాశవికమైన చర్య అవుతుంది. ఈ చరిత్రాత్మకమైన సమైక్య విశాలమైనటువంటి పోరాటం సిఐటియు, ఏఐటిసి, ఐఎఫ్టి నాయకత్వాన్ని జరుగుతున్న ఒక ఆదర్శమైన పోరా పోరాటాన్ని విజయవంతమయ్యేందుకు ఆంధ్ర రాష్ట్ర కార్మిక వర్గం మద్దతు ఇవ్వాలని విజయవాడ పట్టణ ప్రజలు, నగర ప్రజలు, సకల వర్గాల ప్రజలు కూడా రేపు వచ్చేటటువంటి విజ్ఞాపన యాత్రకు స్వాగతం పలికి అండదండగా నిలబడాలి, ప్రభుత్వానికి గుణపాఠం చెప్పాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.